Unwanted pregnancy ని సేఫ్గా ఎలా రిమూవ్ చేసుకోవాలనే విషయం గురించి ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా డిస్కస్ చేసుకుందాము. Hello viewers, welcome back to Geetha's health care. నేను doctor Geetha, senior consultant gynaecologist మరియు lady general surgeon practising in Warangal, Geetha hospital, Warangal. మీరు ముందు కిట్ వాడుకోవాలి అనుకున్నప్పుడు ఫస్ట్ మీ pregnancy ని పక్కాగా కన్ఫర్మ్ చేసుకోవాలి. పీరియడ్ మిస్ అయినంత మాత్రాన pregnancy వచ్చినట్లు కాదు. యూజువల్గా pregnancy అనేది ప్రధాన కారణం కావచ్చు, అంతేకాని ప్రతిసారి పీరియడ్ మిస్ అయినప్పుడు ప్రెగ్నెన్సీలు ఉండవు. స్ట్రెస్, స్ట్రెయిన్, ఏదైనా ఫీవర్స్ వచ్చినప్పుడు, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నప్పుడు కరెక్ట్ డేట్కు రావు, పీసీఓఎస్ సమస్య ఉన్నప్పుడు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, థైరాయిడ్ ఇన్సఫిషియన్సీ ఇలాంటివి ఏదన్నా ఉన్నప్పుడు పీరియడ్ మిస్ అవుతూ ఉంటుంది. అంత మాత్రాన pregnancy ఉండదు. ముందుగా మీరు మీ pregnancy ని యూరిన్ pregnancy టెస్ట్ ద్వారా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. కాకుంటే ఇది కేవలం 80 to 85% మాత్రమే మనకు కన్ఫర్మేషన్ టెస్ట్. కొన్నిసార్లు ఫాల్స్ నెగిటివ్ రిజల్ట్ వస్తాయి, కొన్నిసార్లు ఫాల్స్ పాజిటివ్ కూడా రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. అంతేకాకుండా కొన్నిసార్లు ఎక్టోపిక్ pregnancy ఉన్నప్పుడు యూరిన్ pregnancy టెస్ట్ నెగిటివ్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే బాడీలో సఫిషియంట్ బీటా హెచ్సిజీ హార్మోన్ లేకపోవడం వల్ల ఇనీషియల్గా నెగిటివ్ వస్తుంది. కాకుంటే తర్వాత వీక్ పాజిటివ్ రావడం, ఆ తర్వాత pregnancy కన్ఫర్మ్గా కనిపించడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి యూరిన్ pregnancy టెస్ట్ అనేది కన్ఫర్మేటివ్ టెస్ట్ కాదు. కొంతమంది పీరియడ్ మిస్ అయిన వెంటనే కిట్ వాడేస్తూ ఉంటారు. ఇంకో కొంతమంది బీటా హెచ్సిజీ హార్మోన్ టెస్ట్ చేసుకుంటున్నారు. బీటా హెచ్సిజీ హార్మోన్ టెస్ట్ ఇది కన్ఫర్మేటివ్ టెస్ట్ కాదు, ఇది కేవలం కొలాబరేటివ్ టెస్ట్ మాత్రమే. కొంతమందిలో పీరియడ్ మిస్ అయ్యి pregnancy టెస్ట్ పాజిటివ్ వచ్చి స్కాన్ చేసినప్పుడు వీళ్ళకు ప్రెగ్నెన్సీలు కనిపించవు. ఇటువంటి వాళ్ళలో బీటా హెచ్సిజీ హార్మోను నిజంగా బాడీలో ఉందా అనేది కూడా మేము కన్ఫర్మేషన్ కోసం బీటా హెచ్సిజీ టెస్ట్ చేస్తూ ఉంటాము. అంతేకాకుండా ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీలో ట్యూబ్లో ఉన్న ఎక్టోపిక్ pregnancy కరిగిపోవడానికి మెథోట్రెక్సేట్ ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటాము. వీటిని మేము మానిటర్ చేసేటప్పుడు బీటా హెచ్సిజీ హార్మోన్ లెవెల్స్ని చూసుకుంటూ ఉంటాము. ఇలాంటి అప్పుడు మాత్రమే బీటా హెచ్సిజీ మేము టెస్ట్లు తీసుకుంటూ ఉంటాం. అంతేకాని ఇది కన్ఫర్మేటివ్ టెస్ట్ కాదు. మీకు కన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే మీరు తప్పకుండా పెల్విక్ అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకొని చూసుకోవాలి. మీకు స్కాన్ చేసుకున్నప్పుడు pregnancy నిజంగా ఉందా, ఉంటే ఎక్కడ ఉంది, దానికి వయసు ఎంత అనేది మీకు తెలుస్తూ ఉంటుంది. అదే మీరు కిట్ వాడుకోవాలి అనుకున్నప్పుడు మీ pregnancy వయసు, 7 వారాల లోపల ఉన్నప్పుడు కిట్లు బాగా పనిచేస్తాయి. అదే pregnancy వయసు 7 వారాల కన్నా ఎక్కువ ఉన్నప్పుడు తప్పకుండా మీరు డైరెక్ట్గా డిఎన్సీ కూడా వెళ్ళవలసి ఉంటుంది. మీ pregnancy కన్ఫర్మ్ అయింది. కిట్లు అందరూ ఎక్కడ పడితే అలా కొనేసుకుంటున్నారు. ఈ కిట్లు షెడ్యూల్డ్ హెచ్ డ్రగ్. దీన్ని ఎవరు వితౌట్ ప్రిస్క్రిప్షన్ అమ్మకూడదు, ఎవరు కొనకూడదు. అయినప్పటికీ ఇవి చాలా విరివిగా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ ఉన్నాయి. వీటిలో నకిలీలు కూడా చాలా ఉంటున్నాయి. మీరు ఈ కిట్టు కొనుక్కున్నాక కిట్ లోపల మీకు ఇన్స్ట్రక్షన్స్లో ఒక పేపర్ కూడా ఇస్తున్నారు. ఆ పేపర్ని మీరు క్షుణ్ణంగా చదువుకోండి. తర్వాత కిట్ వాడడానికి ముందే ఈ M.T.P. Kit అంటే ఏంటి, ఈ కిట్ వాడుకున్నప్పుడు ఎటువంటి అనర్థాలు జరగచ్చు, వీటి కాంప్లికేషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీరు యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ సెర్చ్ చేసుకొని చదువుకోవచ్చు. అంతేకాకుండా మీరు అబార్షన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు అబార్షన్ రూల్స్ కూడా ఉన్నాయి. అబార్షన్ని చట్టబద్ధం చేశారు. ఇందులో ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టరు, ట్రీట్మెంట్ చేసుకునే వాళ్ళందరూ కూడా ఈ పరిధిలోకే వస్తారు. అబార్షన్ రూల్స్ ఏం చెప్తాయని ముందు తెలుసుకోండి. ఈ అబార్షన్ అనేది ఎన్ని వారాల వరకు మాత్రమే ఈ రూల్ పర్మిట్ చేస్తుంది. తర్వాత ఈ అబార్షన్ ఎక్కడ చేసుకోవాలి అంటే క్వాలిఫైడ్ డాక్టర్స్తో సర్టిఫైడ్ సెంటర్స్లోనే అబార్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరు పడితే వాళ్ళు అన్క్వాలిఫైడ్ పర్సన్స్ అబార్షన్స్ చేయకూడదు. ఒకవేళ వీళ్ళు చేసినా ఏదైనా జరగరాంది జరిగితే వీళ్ళందరూ కూడా శిక్షార్హులే. ఇప్పుడు మీరు కిట్ వాడుకునే ముందు మీ ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ మీతో ఉన్నారా, మీ HB 10 grams ఉందా, మీ బ్లడ్ గ్రూప్ ఏంటి, నెగిటివా పాజిటివా, తర్వాత ఒకవేళ మీకు ఎమర్జెన్సీలో ల్యాండ్ అయితే దగ్గరలో హాస్పిటల్ ఉందా, ఇలాంటివన్నీ చూసుకున్నాక మీ కిట్ మీరు వాడుకోవచ్చు. మీరు కిట్ వాడారు, కిట్ వాడినప్పుడు మీకు బ్లీడింగ్ కాలేదు. కిట్ వాడుకున్నాక 6 గంటల లోపల బ్లీడింగ్ కంపల్సరీగా కావాలి. కాలేదు అంటే అది ఫెయిల్డ్ కిట్టు. కొంతమంది ఒక కిట్ వాడి బ్లీడింగ్ కాకపోతే మళ్ళొక కిట్ కూడా వాడుకుంటున్నారు. ఇది చాలా ప్రమాదం. మనము ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకోవాలి, రోజుకు ఎన్ని వేసుకోవాలి, ట్యాబ్లెట్ల మధ్య ఎంత టైం గ్యాప్ ఇవ్వాలి, ఇలాంటివన్నీ కూడా ప్రొఫెషనల్స్ మాత్రమే డీల్ చేస్తారు. ఈ ట్యాబ్లెట్లు మీరు ఇలా ఇష్టం వచ్చినట్టు కిట్లు వాడుతూ పోతే మీకు హెవీ బ్లీడింగ్ కావచ్చు. కొన్నిసార్లు గర్భసంచి పగలడం కూడా, అంటే రప్చర్ అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి దయచేసి కిట్లు మీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవద్దు. అబార్షన్కి కిట్ వాడుకున్నారు, బ్లీడింగ్ అయ్యింది. మరి బ్లీడింగ్ అయితే అబార్షన్ అయినట్ట కాదు. కొంతమందికి బ్లీడింగ్ 10 రోజులు అవుతుంది, మరి కొంతమందికి 15 రోజులు, కొంతమందికి ఒక నెల రోజులు కూడా అవుతూ ఉంటుంది. నాకు తెలిసి ఒక పేషెంటు ఆమెకు ఆమె కిట్ వాడుకొని 10 రోజులు బ్లీడింగ్ అయిందని, తర్వాత తను ఆ విషయాన్నే మర్చిపోయింది. కాకుంటే తర్వాత తనకి pregnancy సిమ్టమ్స్ కనిపించి మళ్ళీ వచ్చి స్కాన్ చేసుకున్నప్పుడు pregnancy, అన్డిస్టర్బ్డ్ pregnancy 12 వారాల కన్నా ఎక్కువ, హెల్దీ బేబీ అలాగే ఉంది. సో కాబట్టి మీరు ట్యాబ్లెట్లు తీసుకుంటే బ్లీడింగ్ అయితే అబార్షన్ అయినట్లు కాదు. మీరు ట్యాబ్లెట్లు తీసుకున్నప్పుడు మీకు కంప్లీట్ అబార్షన్ కావచ్చు, లేదు సగం పడిపోయి సగం ఉండొచ్చు, ఇన్కంప్లీట్ కావచ్చు, లేదు undisturbed pregnancy as usual continue కావచ్చు. కాబట్టి మీరు ట్యాబ్లెట్లు వేసుకున్నప్పుడు ఈ మూడు ఆప్షన్లు ఉన్నాయి. కాబట్టి ఇందులో మీరు ఏ కోవకు వస్తారో కూడా మీకు తెలియదు. ఇవన్నీ మనకు తెలియాలి అంటే కంపల్సరిగా ట్యాబ్లెట్లు తీసుకున్న 2 వారాల లోపల కంపల్సరిగా ఒక స్కాన్ చేసుకుని చూసుకోండి. కిట్ వాడినప్పుడు బ్లీడింగ్ కాలేదు అంటే మేబీ ఎక్టోపిక్ pregnancy కూడా కావచ్చు. యూజువల్గా ఈ కిట్లు గర్భసంచిలో ఏర్పడిన ప్రెగ్నెన్సీల మీద మాత్రమే పనిచేస్తాయి. ఎక్టోపిక్ pregnancy మీద ఈ కిట్లు పనిచేయవు. ఒకవేళ మీరు కిట్టు వాడినా మీకు బ్లీడింగ్ కాలేదు అంటే ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించండి. ఈ రోజుల్లో చాలామంది లివింగ్లో ఉంటున్నారు, కొంతమంది న్యూలీ మ్యారీడ్ వాళ్ళు. వీళ్ళందరికీ pregnancy వద్దు అనుకున్నప్పుడు మీరు pregnancy రాకముందే డాక్టర్ని సంప్రదించండి. మీకు వాళ్ళ సలహా మేర ప్రెగ్నెన్సీని ప్రివెంట్ చేసుకోండి. కొంతమందికి కిట్ వాడుకున్నాక 20 రోజులు, 30 రోజులు ఇలా బ్లీడింగ్ అవుతూనే ఉంటుంది. ఇలా బ్లీడింగ్ అవుతూ ఉంది అంటే ఇది పక్కాగా ఇన్కంప్లీట్ అబార్షనే. ఇలా ఇన్కంప్లీట్ అబార్షన్ ఉన్నప్పుడు, బ్లీడింగ్ అవుతూనే ఉన్నప్పుడు గర్భసంచి మూతి కొద్దిగా ఓపెన్ ఉంటూనే ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు వెజైనా నుంచి ఇన్ఫెక్షను ఈ గర్భసంచి మూతి ద్వారా గర్భాశయంలోకి చేరి అక్కడ ఉన్న ఈ పిండం తాలూకు డెడ్ టిష్యూని కూడా ఇన్ఫెక్ట్ చేస్తూ ఉంటుంది. అక్కడ నుంచి పక్కనే ఉన్న ట్యూబ్లు కూడా ఇన్ఫెక్షన్ పాకుతూ ఉంటుంది. కొన్నిసార్లు ఈ ట్యూబ్లు డ్యామేజ్ అవుతూ ఉంటుంది. దీన్ని సాల్పింజైటిస్ అంటూ ఉంటారు. ఇలా డ్యామేజ్డ్ ట్యూబ్లో ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీలు వస్తూ ఉంటాయి. అలా కాకుండా కంప్లీట్గా ట్యూబ్ మూసుకుపోయినప్పుడు మీకు ఫ్యూచర్లో న్యాచురల్ ప్రెగ్నెన్సీలు అనేవి రావు. అప్పుడు మీరు ప్రెగ్నెన్సీల కోసం ఐవీఎఫ్ సెంటర్ల చుట్టూ తిరగాల్సి ఉంటుంది. అప్పుడు మీరు లక్షల్లో డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. అలా ఖర్చు పెట్టుకున్నప్పటికీ pregnancy సక్సెస్ రేటు కేవలం 15 నుంచి 20% మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ అనర్థాలనేవి కొని తెచ్చుకోవద్దు. మీ అంతటా మీరు ఇళ్లలో కూర్చుని కిట్లు వాడుకోవద్దు. ముందు డాక్టర్ల హెల్ప్ తీసుకోండి. మీకు pregnancy వద్దు అనుకున్నప్పుడు ముందుగా ఈ లివింగ్లో ఉన్నవాళ్ళు, న్యూలీ మ్యారీడ్ వీళ్ళందరూ కూడా మీరు ఓసీ పిల్స్ వాడుకోవచ్చు. ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఒక ప్రెగ్నెన్సీకి ఇంకొక ప్రెగ్నెన్సీకి మధ్యలో గ్యాప్ కావాలనుకున్న వాళ్ళు మీరు కాపర్ టీని కూడా వేసుకోవచ్చు. లేదు మీకు కాంట్రసెప్షన్ ఫెయిల్ అయింది, pregnancy వచ్చేసింది, మీరు తెలివిగా డాక్టర్ని చూస్ చేసుకోండి, వాళ్ళ హెల్ప్ తీసుకోండి, సేఫ్గా పర్ఫెక్ట్గా చేసుకోండి. ఒకవేళ మీరు ఈ అబార్షన్ ప్రాసెస్ మీకు అంతా అయిపోయినాక మీ పీరియడ్ వచ్చాక రెండో రోజు మీరు డాక్టర్ని కలిస్తే వాళ్ళు మళ్ళీ మీకు ఈ గర్భనిరోధక సాధనాల గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీ లైఫ్ స్టైల్కి తగ్గ కాంట్రసెప్షన్ కూడా మీరు వాడుకోవచ్చు. మీకు ఈ టాపిక్ మీద ఇంకేదైనా డౌట్స్ వస్తే ఈ కింద ఇచ్చే నెంబర్ ద్వారా మీరు నన్ను ఆన్లైన్లో కూడా సంప్రదించవచ్చు. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్స్లో పెట్టండి. Thank you for watching.